Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
అందరికి నమస్కారం. మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. ప్రత్యేకంగా ఈరోజు స్థానిక కార్పొరేషన్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి మా కృషి వల్ల ఎంతో పోరాటం చేసి ప్రతి వార్డు అయినా మా వార్డు రెండో వార్డులో మేము ఎక్కువ శాతం మా స్థానిక ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పనులు క్యాన్వాసింగ్ చేస్తూ పోస్టర్లు, మరి సీఎం మా ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన పోస్టర్లు మేము ప్రజలకు వివరించి ఆయన చేసిన అభివృద్ధి పనులు రెండు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నేను ప్రజల్లో తీసుకువెళ్ళి ప్రతి ఇంటింటికి సర్వే లెక్కన తీసుకువెళ్తే ఈరోజు ప్రజలు ఎంతో అవగాహనతో ఈరోజు ఖచ్చితంగా మాకు సిలిండర్లో సబ్సిడీ ఇస్తున్నామన్నారు. అదే కాకుండా సన్న బియ్యం సన్న బియ్యం రేషన్ బియ్యం వస్తున్నాయని చెప్పారు. అదే కాకుండా పెన్షన్, విద్యుత్, జీరో కరెంటు బిల్లు మా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా చెప్పింది కాబట్టి నేను ఇంటింటికి సర్వే చేయడం జరిగింది. సర్వే చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉందని మా వార్డులో చాలామంది ఇంటింటి సర్వేని ఈరోజు మా ఎంత విధంగా గ్రహించి చెప్తున్నాం. కానీ మా పార్టీ వాళ్ళు గమనించి మాకు టికెట్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. కానీ ఆ రోజు కష్టకాలంలో పార్టీలో కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఒక్కడు రాలేకపోయాడు. ఈరోజు పార్టీకి కార్యకర్తలకు టికెట్లు ఇవ్వాలని ఇస్తే పాత సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆస్తుల కొరకు, వాళ్ళ అంతస్తుల కొరకు ఈ ఎమ్మెల్యే గారు, మా స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని అన్నగారు మా వార్డులో చేసిన అభివృద్ధి పనులకు మా మేము ఇంటింటి సర్వే లెక్కన చూసి మాకు టికెట్ ఇస్తామని మేము ఎంతో మేము ఖచ్చితంగా అనుకున్నాము, అనుకుంటున్నాము. మా పనిని, మా గుర్తింపుని చూసినాడు. అదేవిధంగా మా ముడా చైర్మన్ గారు, మరి టౌన్ ప్రెసిడెంట్ గారు అంతా నా మా వర్క్ మేము చేసిన వర్క్ని ఇంటింటి సర్వేని చూసి మాకు టికెట్ మరి మా జిల్లా అధ్యక్షులైన ఎన్నికైన సంజీవ్ ముదిరాజ్ అన్న గారు మాకు టికె టికెట్ విషయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటన లేకుండా తప్పకుండా ఎన్నుకొండ రెండో వార్డులో మాకు కేటాయించాలని వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళపై నమ్మకంతోన మేము ఇంటింటికి పోయి సర్వే చేసి ప్రతి ఒక్కరు ఇంటింటికి చేస్తే ఈరోజు సర్వేలో అన్నీ అందుతున్నాయి. స్థాని స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ ముఖ్యమంత్రి వారు చేసిన అభివృద్ధి చాలా బాగుంది. మహిళలకు ఫ్రీ బస్సులు, తర్వాత సన్న బియ్యం, అదేవిధంగా ఉచిత కరెంటు, తర్వాత పెన్షన్ల విషయంలో ఎలాంటి అవంచన ఘటన లేకుండా సవ్యంగా జరుగుతున్నామని అందరూ ప్రతి ప్రజలు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్డు విధంగా నేను రెండో వార్డులో కష్టపడ్డాను కాబట్టి నేను డిజిటల్ మెంబర్షిప్ చేయించాను. ఆ రోజులో రాహుల్ గాంధీ జోడో యాత్ర అప్పుడు నేను డిజిటల్ మెంబర్షిప్ ఎంతో చేయించాను కాబట్టి మా వార్డులో నాలుగు వేల ఓటర్లలో నేను ఒక వెయ్యి వెయ్యి మంది వరకు నేను ఓటర్లు చేయించాను. చాలా కష్టకాలంలో పార్టీ ఆఫీసు కష్టకాలంలో ఆ రోజు పది మంది ఇట్లా గ్రామాల్లోకి పార్టీ కార్యక్రమాలకు రాకుంటే ఇట్లా మేము ఆ రోజు పార్టీ కార్యక్రమాలు నడిపించిన కార్యక్రమాలు ఇదే విధంగా లక్ష్మణ్ యాదవ్ మన ముడా చైర్మన్ ఆధ్వర్యంలో మేము నడిపించిన కాలాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మాకు పార్టీ మా శాసనసభ్యులు, మా జిల్లా అధ్యక్షులు, మా ముడా చైర్మన్ గారు మాకు టికెట్ ఇచ్చి ఇస్తామని వాళ్ళు ఆశిస్తాము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మా మా మేము చేసే పనులకు వాళ్ళు ఇస్తామని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మా వార్డు ఇంటింటి సర్వే చేస్తే ఈరోజు ప్రతి ఇంటింటి సర్వేలో ప్రతి మహిళలు, ప్రతి యువకులు మాకు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నవి, మాకు అనుకున్న పనులు జరుగుతున్నవి. ఇంతకుముందు ప్రభుత్వానికి బెదురుకుంటున్నాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎలాంటి అవాంఛనీయమైన ఘటనలు లేకుండా ఎవరి దందాలు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు సవ్యంగా నడుస్తున్నావని చెప్తున్నారు. స అందుకు నేను మా వార్డులో ఖచ్చితంగా మాకు టికెట్ వస్తే మేము ధైర్యంతోనే గెలిచి, భారీ మెజార్టీతోనే గెలిచి మా సీఎం రేవంత్ అన్న దగ్గర పోయి మేము ఆయన దగ్గర కలుస్తామని ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా శాసన శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నగారికి, మరి మా సంజీవ్ కుమార్ ముదిరాజ్ అన్న గారికి నేను మరీ మరీ గెలిచి మీ దగ్గరికి వచ్చి చెప్ చెప్పి మీకు నమస్కరిస్తున్నాను. తప్పకుండా మాకు టికెట్ ఇవ్వాలని, సామాన్య సాధారణ వ్యక్తికి సా సామాన్య కార్యకర్తకు టికెట్ ఇవ్వండి. పార్టీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా సామాన్య కార్యకర్తకు ఇవ్వండి. దయచేసి మీరు ముఖాలు చేసి ఎవరికో ఇవ్వకండి. కష్టపడిన కార్యకర్తకు ఆ రోజు విలువ ఉంటుందని మీరే చెప్పారు. కష్టపడిన కార్యకర్తను మేము ఉన్నాము కాబట్టి ఆ రోజు కష్టపడిన కార్యకర్తము మేము మిమ్మల్ని ఆ సీట్లో కూర్చునవడానికి, మీరు శాసనసభ్యులు కూర్చోవడానికి కారణం మేమే సార్. దయచేసి మీరు ముడా చైర్మన్ గారు మీ సీట్లో కూర్చోవడానికి మేమే సార్ కారణము. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూర్చోవడానికి కారణం నేను కార్యకర్తగా నేను విన్నపం చేసి మేము చేస్తున్నాం సార్, మీరు ఆ రోజు సీఎం గారి సీట్లో కూర్చోవడానికి. కాబట్టి మాకు ఈరోజు బాధ అనిపించి మీరు ఎవరికో టికెట్లు ఇస్తామంటే మాది కాదు సార్, మా వార్డులో మేము కష్టపడ్డాం కాబట్టి దయచేసి ఒక సాధారణ కార్యకర్తగా మాకు టికెట్ ఆశించాలని, మాకు ఇవ్వాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.